Hi friends, welcome to S N S tips. Today's recipe tasty and healthy ragi Java recipe. ఈ రాగి జావను ఇలా ఈజీగా మూడు రకాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది, అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. ముందుగా రాగి పిండిని మనకు కావాల్సిన క్వాంటిటీలో వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వన్ గ్లాస్ వాటర్కి టూ స్పూన్స్ రాగి పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. లేదా నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అప్పటికప్పటికి చేసుకుంటున్నాను కాబట్టి ఇలా టూ అవర్స్ మాత్రమే నానబెట్టుకొని రాగి జావని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ నైట్ నానబెట్టుకుంటే మార్నింగు ఈ వాటర్ని వేరొక బౌల్లోకి వేసుకొని అందులోకి మళ్ళీ మనకు కావాల్సినంత రాగి పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కు ragi Java ప్రిపేర్ చేసుకోవడానికి నానబెట్టుకోవాలి. ఈ విధంగా టూ అవర్స్ తర్వాత
స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ని తీసుకోవాలి. నేను మూడు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల పిండి అడుక్కు చేరకుండా బాగా మిక్స్ అవుతుంది. ఇలా మిక్స్ చేసిన రాగి పిండిని మరుగుతున్న వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో కానీ లేదా ఇలా విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల లమ్స్ అనేటివి ఫామ్ కాకుండా ఉంటాయి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా ఒక బౌల్లోకి రెండు మూడు గరిటెల వరకు పెరుగును తీసుకోవాలి. ఇలా తీసుకున్న పెరుగును గ ఇలా విస్కర్తోని మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో రాగి జావను కలుపుకుంటూ చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలోకి సాల్ట్ని వేసుకోవాలి. సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక గ్లాస్లోకి చిల్లులు మిల్క్ను తీసుకోవాలి. ఇలా మజ్జిగను అదేవిధంగా బెల్లం పొడిని అదేవిధంగా మిల్క్ను కూడా తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా హై ఫ్లేమ్లో రాగి జావను దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరీ చిక్కగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా రెండు మూడు సార్లు కలుపుకోవాలి, లేదా పైన లేయర్ లాగా కడుతుంది. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము మూడు రకాల రాగి జావను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా మూడు గ్లాసుల్లోకి త్రీ బై ఫోర్త్ వరకు వేసుకోవాలి గరిటెతోని. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ మనము ఒక స్పూను బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తీసుకున్న చిల్డ్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటే మళ్ళీ కొంచెం బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మరొక గ్లాస్ని తీసుకొని అందులో మజ్జిగను వేసుకోవాలి. ఆల్రెడీ మనం మజ్జిగలో సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి.
అదేవిధంగా మరొక గ్లాసుని తీసుకొని అందులోకి మజ్జిగను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్ప్రౌట్స్ని ఏది అవైలబుల్గా ఉంటే అవి మీ దగ్గర ఉన్న వాటిని వేసుకోవచ్చు. నేను పెసర్లను అలాగే సన్నగా తరిగిన క్యారెట్, బీట్రూట్, ఆనియన్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఇవి వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన స్ప్రౌట్స్తో చేసిన ragi Java రెడీ అయిపోయింది. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు రకాల రాగి జావాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా బెల్లంతో చేసినది, అదేవిధంగా మజ్జిగ, స్ప్రౌట్స్తో చేసిన రాగి జావాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని చిన్నపిల్లలకు ఉపయోగపడేలాగా, అదేవిధంగా పెద్దవాళ్ళకు ఉపయోగపడేలాగా, అదేవిధంగా మద్ మిడిల్ ఏజ్ వాళ్ళకి ఉపయోగపడేలాగా ఈ విధంగా మూడు రకాల రాగి జావాల్ని ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి బదులుగా, టీకి బదులుగా తాగండి. హెల్త్కి చాలా మంచిది. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఈ విధంగా మనం చేసుకున్న ragi Java ఇలా మట్టి పాత్రలోకి వేసుకొని ఈవినింగ్ టైంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ అయిన మూడు రకాల ragi Java రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.